అవసరమైతే చచ్చిపోతాను కానీ తణుకులో టీడీపీని మాత్రం నెగ్గనివ్వను అని తణుకు జనసేన నేత విడివాడ రామచంద్రరావు బహిరంగంగా ధీమా వ్యక్తం చేశారు. దీంతో టీడీపీ జనసేన వర్గ విభేదాలు మరోసారి బయటపడ్డాయి. కాగా ఇక్కడ గత ఎన్నికల్లో జనసేన నాయకుడు విడివాడ రామచంద్రరావుకు టికెట్ ఇవ్వలేకపోయానని, ఈసారి ఖచ్చితంగా న్యాయం చేస్తానని పవన్ కళ్యాణ్ ఇటీవల బహిరంగంగా ప్రకటించిన విషయం విదితమే.
పవన్ కళ్యాణ్ గారు నాకు దేవుడు. రాష్ట్రంలో రామచంద్రరావు ఎవడో తెలిసిన వ్యక్తి, చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. కానీ నాకు టికెట్ డెవలప్ అయ్యారు. ఏదో కొన్ని సందర్భాల్లో ఏదో జరిగింది, దాన్ని నేను నిమానించుకున్నాను. జిల్లా ప్రెసిడెంట్ గారు వచ్చారు, మా అన్నయ్య వచ్చారు, మా తమ్ముడు వచ్చారు, నేనేదో పడుతున్నాను. వీళ్ళు చెప్తారు తాతీగా నేను సర్దుమనిగాక, ఒరే బాబు రాధాకృష్ణ ఏదో ఇచ్చాము చేసుకోండి, జాగ్రత్త పడండి, పార్టీని గౌరవించండి, పవన్ కళ్యాణ్ గారి మాటను గౌరవించండి అని చెప్తారు. ఈ లోపుగా ఎవరు సారు రమేష్ అంటే మేడం అంట ఆడేవాడు అలకా జనం నలుగురు నా జెండాలో పోయి వాళ్ళ పక్కన నుంచి వాళ్ళ మద్దతు ఇచ్చేస్తారు. నేను రాధాకృష్ణ తిరగనివ్వనండి, నెగ్గనివ్వను, అవసరం ఉంది నేను చచ్చిపోతాను.